హరి ఓం. శ్రీమన్నారాయణ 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 నీ పాదమే శరణు. శ్రీమన్నారాయణ నీ పాదమే శరణు. మాధవా మౌనమా సనాతన కనరావ కమల నయన. మాధవ మౌనమా సనాతన. అద్భుతంగా గానం ఘంటసాల, ఒక అద్భుతమైన నటన నందమూరి తారక రామారావు గారు. సత్యనారాయణ మహత్యంలో ఆ యొక్క సన్నివేశం చూస్తుంటే అందరి కళ్ళలో నీళ్లు రావాలి, అంత అద్భుతంగా నటించారు నందమూరి తారక రామారావు. గ్రామస్తుడు లేచి, గురువుగారు ఒక మాట మాకు అర్థం కావడం లేదు, చనిపోయిన తల్లిదండ్రులకు తిథులు పెట్టేటప్పుడు కాకి అన్నం పెట్టండి అంటారు, ఎందుకు? తర్వాత కాకి అరిస్తే మంచిది కాదని అంటారు. కాకి అరుస్తుంటే తరిమేస్తుంటారు. ఈ కాకులన్నీ గుంపుగా చేరి అరుస్తుంటే కూడా తరిమేస్తారు. ఏమి ఈ కాకిలో ఉండేటువంటి విషయము నాకు కొంచెం తెలియజేస్తారా అని అడిగాడు. అది ఇంకోటి కూడా అంటారు, కాకిలా కలకాలం జీవించడం కాదు, హంసల ఒకరోజు జీవించడం చాలు అంటారు. ఇవన్నీ అర్థం కానటువంటి విశేషాలు అంటారు. అర్థం కాకుండా పోవడానికి ఏముంది మహాత్ములారా, మీరంతా కూడా పరమాత్మ స్వరూపులే. ఇందులో అర్థం కాకుండా పోయేదానికి ఏమీ లేదు. కాకి ఏది తిన్నా తింటుంది, ఏది పెట్టినా తింటుంది, మాంసం పెట్టినా తింటుంది, ఇంకే ఆహారం పెట్టినా తింటుంది. దానికి అన్నం దొరకకుండా ఇంటికాడ ఉంచుకొని కావు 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 అంటుంటుంది. ఏం కావు? అన్నం పెట్టకపోతే నువ్వు పుణ్యాత్ముడు కావు, అన్నం పెట్టకపోతే మీ ధర్మాత్ముడు కావు, అన్నం పెట్టకపోతే నీకు ఎటువంటి పుణ్యాలు రావు, కావు, నీవు అది కావు, నీవు ఇది కావు, నీవు అది కావు అనే కావు కావు అని చెప్తానే ఉంటుంది. అంటే మీద అన్నం పెట్టినావు అనుకో నువ్వు కావు, అది కూడా కావే. మళ్ళీ ఏం కావు అంటే మంచివాడవు కావు, చెడ్డవాడవు కావు, ఏదేదో కావు కావు కావు. కనుక కాకి అరుస్తుంటే ఏమనుకుంటారంటే అది ఏదో ఒక కబురు, చెడు కబురు, లేకపోతే ఇంకెవరైనా బంధువులు వచ్చేదో ఏదో భావిస్తారు. ఎందుకు? కాకి శనేశ్వరుని వాహనం, శనేశ్వరుడు మా స్వామికి శనిగ్రహానికి శనేశ్వరుడికి వాహనం కాకి. అందుకని కాకి తన్నితే కూడా వెంటనే తలస్నానం చేస్తారు, కాకి తన్నకూడదు అని. ఇలా మనకు అనేక సెంటిమెంట్లు ఉన్నాయి కాకి గురించి. కాకులు అయితే కాకిలా కలకాలం ఉన్నప్పుడు అది ఎంతకాలం జీవించినా కూడా కావు కావు అంటే కానీ నువ్వు ఉండు ఉండు అని అందు, నువ్వు అవును అవును అందు, నువ్వు మంచివాడు అవును అని అందు, కావు కావు అని అంటూనే ఉంటుంది. కనుక అది కాకులు ఈ విధంగా ఉంటుంది. అయితే మనకు ఒక నమ్మకం ఉంది, ఏమిటంటే అది చనిపోయినటువంటి తల్లిదండ్రులు, పూర్వీకులు, మన వాళ్ళు, ముత్తాతలు ముత్తాతలు అందరూ కూడా వాడికి తిథి పెట్టుకునే రోజుల్లో అంత అన్నం తీసి వాడికి పెడతాం. ఎందుకు? ఆ రూపంలో వస్తారు వాళ్ళు అని. ఎందుకంటే సహజంగా వాళ్ళు పూర్వీకులు ఏం చేస్తుంటారు, ఏ గుణాలు ఉంటాయో మనకు తెలియదు పెద్దగా. అలాంటప్పుడు వాళ్ళకి పెట్టిన అన్నం ఈ కాకి తినిందంటే అప్పుడు అది ఏం చేస్తుంది, వాళ్లకు చేరేటట్లుగా వాళ్ళని నీవు పాపాత్ముడు కావు, నీకు స్వర్గగతి లభిస్తుంది అనే విధంగా నీకంతా కూడా అన్నీ మంచి గుణాలు, చెడు గుణాలు కావు, చెడు గుణాలు కావు, అది కావు, ఇది కావు అంటుంది. ఇలా ఎటన్నా తిప్పుకోవచ్చు, దాన్ని ఏ మాటని చెప్పుకోవచ్చు, రెండు విధాలు కూడా అనుకోవచ్చు. కానీ కాకి అంటేనే అందరికీ ఈ కాకులు ఎప్పుడు ఇంటి ముందు కావు అరుస్తుంటే అదొక ఏదో అసందర్భమైనటువంటి ఆలోచన కూడా అందరికీ ఉంటుంది. కనుక కాకిలా కలకాలం జీవించొద్దంటే హంస ఒకరోజు బతికినంటే హంస ఏం చేస్తుంది? పాలలో నీళ్లు కలిపినా నీళ్ళల్లో పాలు కలిపినా పాలు మాత్రమే తీసుకుంటుంది, నీళ్ళని విడిచిపెడుతుంది. అంటే మంచిని తిని మాత్రం తీసుకుంటుంది. ప్రపంచంలో హంస లాంటి గుణాలు కలిగిన వారు, హంస లాంటి గుణాలు కలిగిన వారు ఎందులో ఏమి కలిపినా మంచిని మాత్రమే తీసుకుంటారు, చెడుని పట్టించుకోకుండా వదిలేసిపోతుంటారు. కానీ కాకి అలా కాదు, చెడునే గ్రహిస్తుంటుంది, ఎప్పుడు చెడునే తీసుకుంటుంది. అది దానికి మంచి చేయడం తెలియదు, మంచి మాటలు చెప్పడం కూడా తెలియదు. ఎందుకు కావు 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 అంటే అయిపోతూ ఉంటుంది. కనుక మనం జ్ఞానం వాళ్ళు, మన జ్ఞానులు పూర్వకాలం చిన్న చిన్న సామెతల రూపంలో చెప్తారు, కాకిలా కలకాలం జీవిస్తామని. అంటే మీ దానికి ఎక్కడ పడితే అక్కడ అంత ఎంగిలన్నం తినడమే దానికి మంచి పని, కానీ దానికి వేరే పదార్థాలు దొరకవు. కానీ హంస అయితే అలా కాదు కదా, హంస అనేది బాగా నీళ్ళలో ఉంటాయి, అవి మంచి మధురమైన ఆహారాన్ని తీసుకుంటుంది, పనికిరాని ఆహారాలు తినదు. జంతువులు కానీ చేపలు కానీ మాంసాహారి కాదు అది, కాకి మాంసాహారి. ఇలా ఎన్నో ఉంటాయి తమ చెప్పుకోవడానికి. అయితే కాకి అనేది మంచి చెయ్యదు, అది మంచి శకునం కాదు, మనకు మంచి యొక్క సందేశాన్ని ఇవ్వదు అని కాకిని గురించి అనేకం చెప్పుకుంటారు. గోవిందా గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక పరమేశ్వర ఈశ్వర శ్రీకృష్ణం వందే జగద్గురు.